వచ్చే ఎన్నికల్లో మరోసారి విజయమే లక్ష్యంగా వైసీపీ అడుగులు వేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించిన cm jagan వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టీంను సిద్ధం చేస్తున్నారు. సుదీర్ఘ కసరత్తుల తర్వాత తుది జాబితాను రెడీ చేసినట్టు తెలుస్తోంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఒకేసారి అభ్యర్థులను ప్రకటించేందుకు వైసీపీ అధినేత ప్లాన్ చేస్తున్నారు. ముందు చెప్పినట్టు ఇరవై స్థానాలకు పైగా అభ్యర్థుల మార్పు ఉండకపోవచ్చునని తెలుస్తోంది. యాభై నుంచి అరవై చోట్ల ఇప్పటికే మార్పులు చేర్పులు చేశారు. దీనిపైన అధికారిక ప్రకటన కూడా ఒకటి రెండు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక కొత్త సంవత్సరం నుంచి అభ్యర్థులంతా కూడా ప్రజల్లోకి వెళ్లేలాగా ఇప్పటికే ఆదేశాలు వెళ్లాయని సమాచారం. అభ్యర్థుల మార్పునకు సంబంధించి కూడా కసరత్తు పూర్తయింది. ఇప్పటికే ఉమ్మడి పది జిల్లాల నేతలతో cm jagan బీటలు నిర్వహించారు. ఇక సీటు రాని వాళ్ళకి క్లియర్ గా చెప్పేశారు. వారు కూడా బయటకు వచ్చి మీడియాతో సీటు రాకపోయినా పార్టీకి పనిచేస్తామని చెప్తున్నారు. కొందరు మాత్రం పార్టీ మారుతున్నారు. ఇక మిగతా మూడు జిల్లాల నేతలతో చర్చించాక తుది జాబితా విడుదల చేయనున్నారు. దానికి సంబంధించి సుదీర్ఘంగా కసరత్తు చేసిన cm jagan పూర్తి చేసినట్టుగా కూడా తెలుస్తోంది. ఫైనల్ లిస్టు కూడా సిద్ధం చేసేశారు. కొంతమంది ఎంపీలను ఎమ్మెల్యేలుగా, కొంతమంది ఎమ్మెల్యేలను ఎంపీలుగా బరిలోకి దింపనున్నారు. ఎవరినైతే మార్పు చేశారో, ఎవరికైతే టికెట్ రాలేదో వారందరినీ పిలిపించుకుని నేరుగా తానే మాట్లాడారు. వారికి పరిస్థితులను వివరించారు. ఎందుకు మార్పు చేయాల్సి వచ్చింది, ఎందుకు టికెట్ ఇవ్వలేదు అనే దానిపైన కూడా క్లారిటీ ఇచ్చారు. ఇక మార్పులు చేర్పులు తర్వాత ఫైనల్ లిస్ట్ సిద్ధం చేశారు. ముప్పై ఒకటి వరకు కూడా నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ప్రకటన ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక అభ్యర్థుల మార్పు అంశంలో చాలా అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. ప్రజా వ్యతిరేకత, ఎమ్మెల్యేల పనితీరు, సామాజిక సమీకరణాలు వంటి వాటిని కూడా పరిగణలోకి తీసుకున్నారు. సామాజిక సమీకరణాలు అధిక ప్రభావం చూపాయని చెప్పాలి. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఈసారి పెద్దపీట వేశారు. ఆయా నియోజకవర్గాల్లో ఏ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు బలంగా ఉన్నాడో వారికే జగన్ అవకాశం ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈసారి నలభై మంది వరకు కొత్తగా పోటీ చేయబోతున్నారు. ఇక ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేలలో పది మందికి పైగా ఎంపీలుగా వెళ్లబోతున్నారు. ఎంపీలుగా ఉన్న వారిలో ఇద్దరు ముగ్గురు మినహాయిస్తే మిగిలిన వారంతా కూడా ఎమ్మెల్యేలుగా పోటీ చేయబోతున్నారు. ఇక దీనిపైన అధికారిక ప్రకటనకు రంగం సిద్ధమైంది.